హాయ్ ఫ్రెండ్స్, మిగిలిన అన్నంతో 5 నిమిషాలు అయిపోయి వడలు చేసుకుందామండి. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ని మొత్తం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని దాంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు, కొద్దిగా ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మంచిగా తినే సోడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఇష్టంతో పని. కొద్దిగా శనగపిండి అయినా కానీ గోధుమ పిండి, బియ్యం పిండి కానీ వేసుకోవాలండి. నేను బియ్యం పిండి ఇంట్లో ఉంటే వేసుకున్నా అండి, శనగపిండి అవసరం లేదు. క్రిస్పీ వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. ఎప్పుడైనా టిఫిన్లు నానబెట్టకున్నప్పుడు ఇలా సడన్గా 5 నిమిషాలు అయిపోయే టిఫిన్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకు కూడా వెరైటీగా చేసి పెట్టినట్టు కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి వడలు వేసినట్టు ఒత్తుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేస్తే టేస్ట్ కూడా బాగా వస్తుందండి. వేసి సన్నగా చిన్న చిన్న ఉండలుగా ఒత్తేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని శనగపిండి వేసినా బాగుంటుందండి టేస్ట్. అలా వేసి మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న వడలుగా ఒత్తేసుకోండి. దీంట్లో పల్లీల చట్నీ అయినా టమాటా చట్నీ అయినా బాగుంటుందండి టేస్ట్. చిన్న చిన్న వడలుగా ఒత్తేసుకోవాలండి. ఇలాగా నూనె హీట్ ఎక్కిన తర్వాత వేసేసుకోవాలండి. మంచిగా అది హీట్ ఎక్కిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. మంచిగా ఒకవైపు కాలిన తర్వాత ఒకవైపు తీసేయాలండి. సేమ్ వడలు ఉన్నట్టు ఉంటుంది, కాకపోతే దాంట్లో మినపప్పు ఉంటుంది. ఇదైతే బియ్యం అన్నా రైస్ అన్నా ఒకటే కదండి టేస్ట్. ఇంకా పచ్చిమిరపకాయలు అవి వేస్తే బాగుంటుందండి. మా పిల్లలు తినరని నేను వేయలేదు, వేస్తే బాగుంటుంది. దీంట్లో పల్లీల చట్నీ కూడా చేశానండి. ముందుగా పల్లీలన్నీ వేయించుకోవాలండి. వేయించుకొని పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దాంట్లో టమాటాలు కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఎప్పుడు చింతపండు కాకుండా ఒక టమాటా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. వేసుకుని తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసి. మీకు కూడా వీడియో నచ్చితే ట్రై చేయండి, లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.